వినాయక చవితి పండుగను ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జరుపుకోవాలని శుభశ్రీ క్రియేషన్స్ ఫౌండర్ ఇమాన్యుయల్ సూచించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నిమజ్జనం చేయటం వల్ల నీరు కలుషితమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా యువత పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెంచుకోవాలని సూచించారు.
శుభశ్రీ క్రియేషన్ ఆధ్వర్యంలో షాపర్ స్టాప్ నిర్వహణలో ఎకో ఫ్రెండ్లీ గణేశా 2025 ఫ్లాష్ మాబ్ మరియు అవగాహన కార్యక్రమం విజయవాడ పటమట ఎల్ఈపీఎల్ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా నలంద కళాశాల విద్యార్థులు చేసిన ఫ్లాష్ మాబ్ అలరించింది. గణపయ్య పాటలకు విద్యార్థులు డాన్సులు వేస్తూ సందడి చేశారు. అనంతరం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను శుభశ్రీ క్రియేషన్స్ ఫౌండర్ ఇమాన్యుయల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇమాన్యుయల్ మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణ ఇప్పుడు సమాజం మీద పెద్ద బాధ్యతగా మారిందని తెలిపారు. వినాయక చవితి సందర్భంగా తరచూ వినిపించే పర్యావరణ ముప్పును తగ్గించేందుకు ఈ తరహా ప్రచార కార్యక్రమాల ద్వారా ప్రజల్లో చైతన్యం పెంచే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారయ్యే విగ్రహాలు నదుల్లో, చెరువుల్లో నిమజ్జనం చేయడం వల్ల నీటి కాలుష్యం తీవ్రమవుతుందని, ఇది మానవ ఆరోగ్యంపై మరియు జీవన వైవిధ్యంపై ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
Well, this Emmanuel Pokalkar, founder of Subhashree Creations. So ఈరోజు ఈవెంట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడున్న బయట ఈ యొక్క పాష్ కల్చర్లో మనం చాలా యూస్ కన్నా మిస్యూజ్ ఎక్కువ చేస్తున్నాం. అందుకని ఒక అవేర్నెస్ యాక్టివిటీ చేయడం జరుగుతుంది. So eco friendly Ganesha, so presented by Shoppers Stop and with associate with Nalanda Degree College, ఒక ఫ్లాష్ మాబ్ రూపంలో మనం ఇక్కడ ఒక ఈవెంట్ చేస్తున్నాము. అండ్ ఈ ఈవెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లైక్ అందరూ పండుగలు జరుపుకుంటారు. So already we have shown the poster launch. So అందరికీ సేమ్ బ్లెస్సింగ్స్, అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెడితే ఒక బ్లెస్సింగ్, సో మట్టి వినాయకుడు పెడితే ఒక బ్లెస్సింగ్ అనేది ఉండదండి దేవుడి దగ్గర. సో మనం పూజించే, మనస్ఫూర్తిగా పూజిస్తే ఎలాగైనా సరే సో మనకి మంచి బ్లెస్సింగ్సే వస్తాయి. అండ్ And the main concept of eco friendly Ganesha ఏంటంటే, సో మనం చేయడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రపంచం అంతా మారిపోయిద్ది మేము చేసే యాక్టివిటీ వల్ల నేను చెప్పను. కానీ అట్లీస్ట్ నాతో వచ్చిన ఒక 100 ఫ్యామిలీస్ వచ్చాయి ఈరోజు నాతో. లేకపోతే నేను చేసే ఒక రోజు డ్రాయింగ్ కాంపిటీషన్ ప్లస్ ఈరోజు ఫ్లాష్ మాబ్ పెట్టినప్పుడు ఒక 100 ఫ్యామిలీస్ వచ్చాయి. ఈ 100 ఫ్యామిలీస్ అయినా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకుండా మట్టి వినాయకులతో పూజించి చేసుకుంటారని చెప్పి అదొక కాన్సెప్ట్తో ఈ ఈవెంట్ అనేది స్టార్ట్ చేసాం. సో ప్రపంచం మొత్తం ఒకేసారి మార్చకపోయినా సరే కొద్ది కొద్ది మందిలో అయినా మార్పు తీసుకొచ్చి, finally we want to see Vijayawada a clean and green city. Already Vijayawada nowadays it is in clean and green. So స్వచ్ఛ సర్వేక్షణలో కూడా we are in the top one.